మనం ఒకసారి peddaplli rajanna నేటి మాట చూసుకుందాం. మనం తీసుకుంటాం.
వలస కూలీలకు మోక్షం ఎప్పుడు? దౌర్భాగ్యం దేశాలు దాటుతుంటే గల్ఫ్ బాధితుల గోస ఏ ప్రభుత్వాలకు మొరపెట్టేది? అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని ఉన్నట్టు సకల సౌభాగ్యాల భారతదేశంలో పొట్టకూటి కోసం పక్క దేశాలకు వలసెళ్లడం ఇంకెన్నాళ్ళు? నిరుద్యోగం చాప కింద నీరులా విస్తరిస్తుంటే రాజకీయం పెట్టుబడి వ్యవస్థలకు దోచిపెడుతుంది. నీతి నిజాయితీగా ఓటు వేసినా అది చెల్లని రూపాయి కిందికే జమ అవుతుంది. పేద ప్రజల బతుకులు రాతలు మార్చే ప్రభుత్వాలను ఏ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి కొనుగోలు చేసేది? నాయకుల మాటల అంగట్లో సరుకుల కన్నా మా నాయకుల మాటలు అంగట్లో సరుకుల కన్నా అధ్వానంగా మారుతున్నాయి. మాటకు కట్టుబడని లీడర్లే ఇప్పుడు పెత్తనం చేస్తున్నారు. ప్రజాస్వామ్యం ఇంకా ఎప్పుడు వర్ధిల్లేది? ప్రజలు ఎన్నడూ స్వేచ్ఛ వాయువులు పీల్చేది? ఇంకా కుల మతాల పెన్ను మంటల్లో నా దేశం పొగ నూరుతుంది, పొగ సూరుతుంది. అబద్ధాల హామీలతోనే నా దేశం తెల్లారుతుంది అని చెప్పేసి మాత్రం పెద్దపల్లి రాసిన శనార్థి తెల peddaplli rajanna రాసిన శనార్థి తెలంగాణలో నేటి మాట. ఇక్కడ బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పటికి కూడా భారతదేశం ఏదో డెవలప్మెంట్ అవుతుంది, భారతదేశం చైతన్యం అవుతుంది.
అవును, ఇది ఒకటే విషయం అన్న, ఇది ఒక విషయం చెప్పదలుచుకున్నా ఏంటంటే భారతదేశం అభివృద్ధి చెందుతుంది, ప్రభుత్వాలు మారుతున్నాయి, పార్టీలు మారుతున్నాయి, కానీ ఎప్పుడు కూడా ఈ వలస కూలీలు అనేది మారడం లేదు.
ఎస్ ఎస్ మారడం
ఒక్క ఒకటి గమనించుకోవాలి, ఏ ప్రభుత్వం మారిన, ఇవాళ కాంగ్రెస్ ఉన్నా, సెంట్రల్లో ఇవాళ బీజేపీ ఉన్నా కానీ, ఏ ప్రభుత్వం ఉన్నా కానీ వలస కూలీలు ఇప్పుడు తెలంగాణ నుంచి దుబాయ్ వెళ్ళు వెళ్ళే వాళ్ళు ఇండియాలో బతకగలుగుతున్నారా? బతకగలుగుతలేరు. ఇప్పుడు కూడా ఏజెంట్ల చేతిలో చాలామంది మోసపోతూ ఉన్నారు. ఇలా అంటే ఇలాంటి అన్ని అంటే స్థానికంగా వాళ్లకు పని కల్పించాలి, అప్పుడు డెవలప్ అవుతుంది.
అక్కడ మన భారతదేశం నుండి కార్మికులు బా గల్ఫ్ దేశాలకు వెళ్ళి వంద రూపాయలు సంపాదిస్తే యాభై రూపాయలు మళ్ళా దేశానికి పన్ను రూపంలో చెల్లిస్తేనే ఈ యాభై రూపాయలు కార్మికునికి వస్తున్నాయి.
అవును,
కాబట్టి ఖచ్చితంగా ఈ గల్ఫ్ దుబాయ్ బా బాధితులను మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వాలు ఆదుకోవాలి. భారతదేశం డెవలప్మెంట్ అవుతుంది అని చెప్పి మాత్రం పేపర్లలో ప్రెస్ మీట్ మీడియాలో కాకుండా భారతదేశ ప్రజలకు మాత్రం ఈ నిరూపించాలని చెప్పేసి మాత్రం కోరుతా ఉన్నాం.
అంటే ప్రభుత్వాలు దీనిపైన, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపైన దృష్టి పెట్టాలి, వలస కూలీలను ఆపాలి.
హండ్రెడ్ పర్సెంట్ పెట్టాలి. ఎంతోమంది గల్ఫ్ బాధితులు గల్ఫ్కు వలస పోయి చనిపోయి శవాలు వస్తుంటే వాళ్ళ భార్య పిల్లలు ఏకశీలంగా పరిచయ అయిపోతున్న పరిస్థితులు మాత్రం మనం తెలంగాణ రాష్ట్రం కూడా బాగా చూస్తున్నాం.
అవును.